ఫిబ్రవరి 14వ తేదీ అంటేనే ప్రేమికుల దినోత్సవం అని అందరికీ తెలిసిందే. ఈ 14వ తేదీ కంటే వారం రోజుల ముందు నుంచే రోజురో పేరుతో Lovers అనేక గిఫ్ట్లు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఫిబ్రవరి 14వ తేదీన వాలెంటైన్స్ డే సందర్భంగా Lovers పార్కులు, థియేటర్లు, ఇతర ప్రాంతాల్లో తెగ సందడి చేస్తూ ఉంటారు. అయితే Boyfriend లేని యువతులు, Girlfriend లేని యువకులు మాత్రం సింగిల్స్ గా తిరుగుతూ ఉంటారు. అయితే ఇలాంటి వారి కోసం కర్ణాటక రాజధాని బెంగళూరులో ఒక కొత్త ట్రెండ్ నడుస్తోంది. Boyfriend లేని యువతులు, Girlfriend లేని యువకులు మాత్రం సింగిల్స్ గా తిరుగుతూ ఉంటారు. అయితే ఇలాంటి వారి కోసం కర్ణాటక రాజధాని బెంగళూరులో ఒక కొత్త ట్రెండ్ నడుస్తోంది. Boyfriend లేని యువతులు అద్దెకు Boyfriend ను తీసుకెళ్లేలా ఒక యాడ్ వైరల్ అవుతోంది. ఇప్పుడు ఆ యాడ్కు సంబంధించిన పోస్టర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండటంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. బెంగళూరు నగర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఇలాంటి అద్దె Boyfriend పోస్టర్లు కనిపించడం తెగ కలకలం రేపుతోంది. బెంగళూరులోని జయానగర్, బనశంకరి, బీడీఏ కాంప్లెక్స్ ప్రాంతాల్లో ఈ అద్దె Boyfriend పోస్టర్లు వెలిశాయి. అందులో Rent a boyfriend అనే పేరుతో ఈ పోస్టర్లు ఉన్నాయి. Valentine డే సందర్భంగా Boyfriend కావాల్సిన వారు అందులో ఉన్న కోడ్ను స్కాన్ చేయాలని పేర్కొన్నారు. అందులో ఉన్న కోడ్ను స్కాన్ చేస్తే ఈ వాలెంటైన్స్ డేకు Rent a boyfriend కోసం స్కాన్ చేయండి అనే ట్యాగ్ లైన్ కనిపిస్తోంది. అయితే ఈ Rent a boyfriend service కోసం కేవలం రూ. 389 చెల్లిస్తే సరిపోతుందని అందులో పేర్కొన్నారు. అందులో ఒక క్యూఆర్ కోడ్ కూడా ఉన్నట్లు ఆ పోస్టర్ చూస్తే తెలుస్తోంది. అయితే ఇలాంటి పోస్టర్లను చూసిన స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ పోస్టర్లను ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఆ పోస్టులకు బెంగళూరు పోలీసులను ట్యాగ్ చేసి ఇలాంటి వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బెంగళూరు నగరంలో ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించకుండా చర్యలు చేపట్టాలని పేర్కొంటున్నారు. అయితే ఇలాంటి ట్రెండ్ విదేశాల్లో నడుస్తోంది. Boy friends, girl friends, family members ను అద్దెకు ఇచ్చే ట్రెండ్ ఉంది. చైనా, జపాన్, థాయిలాండ్ లాంటి దేశాల్లో ఈ అద్దె విధానం నడుస్తోంది. ఇప్పుడు ఈ ట్రెండ్ బెంగళూరుకు పాకడంతో స్థానికంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సాధారణంగా రకరకాల అవసరాల కోసం ఇలా Boy friends, Girl friends ను రెంట్కు తీసుకెళ్లేవారు ఉంటారు. పార్టీలు, ఫంక్షన్లు, జనం గుమిగూడే ప్రాంతాలకు అద్దెకు తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఒంటరిగా ఫీల్ అయ్యేవారు కూడా తోడు కోసం ఇలా అద్దెకు Boy ఫ్రెండ్స్, Girl ఫ్రెండ్స్ ను తీసుకెళ్తారు. అయితే ఇలాంటిది మన దేశంలో జరగడం ఇదేం కొత్త కాదు. 2018లో Rent a boyfriend పేరుతో ఒక యాప్ మహారాష్ట్ర రాజధాని ముంబైలో అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా ఈ Boyfriendల కోసం పురుషుల నుంచి ఉద్యోగ దరఖాస్తులను స్వీకరించింది. ఈ ఉద్యోగానికి అప్లై చేసుకునే పురుషులకు శారీరక ప్రమాణాలు ఉండాలని పేర్కొంది. ఆ తర్వాత 2022లో కర్ణాటక రాజధాని బెంగళూరులో కూడా ఇలాంటి సర్వీసులు మొదలయ్యాయి.